హాయ్ ఫ్రెండ్స్, ప్రిపరేషన్లో మన ప్రిపరేషన్ మనము చేస్తూ ఉంటే సరిపోదు. ప్రిపరేషన్తో పాటు మానసిక ధైర్యం కూడా మనము పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. మన శరీరం గురించి కానీ, మన ఏజ్ గురించి కానీ, మన వైఫల్యాల గురించి కానీ చాలామంది విమర్శిస్తూ ఉంటారు. మనం ఇవన్నీ దేవుడు మనకి పరీక్షలు పెడుతున్నాడని మనసులో అనుకొని లైట్గా తీసుకోండి. అంతేగాని వాళ్ళ మీద వ్యక్తిగతంగా కక్ష పెట్టుకొని నేను సాధిస్తాను అట్లా కాకోకుండా పీస్ఫుల్గా చదవండి. ఎందుకంటే ఒకరి మీద ద్వేషంతోనో పగతోనో చదివితే అది సంపూర్ణంగా మనం చదవలేము. మైండ్ ఎప్పుడు పీస్ఫుల్గా పెట్టుకొని చదవాలి. విమర్శలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మన ఎదుగుదల అనేది ఇతరులకు చాలా వాళ్ళకు అసహనము, అజీర్తి ఉంటుంది. అవి వాటి మీద మన మీద ప్రయోగిస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకు ముసలోడు అవుతున్నావు, తెల్లగడ్డం వస్తుంది, ఎన్నిసార్లు రాసినా ఉద్యోగం లేదు, ఇప్పుడు అవసరమా ఈ ప్రిపరేషన్ అని అంటా అంటారు. ఇంకొకటి మన మార్కులు పర్సంటేజ్ గురించి కూడా విమర్శిస్తూ అంటారు. ఇవన్నీ సహజం చాలా. ఒక సక్సెస్ అనేది వాళ్ళందరి నోర్లు మూయిస్తుంది. కానీ ఈ కాలం ఉంది, ఈ ఉద్యోగము వచ్చేదానికి ప్రిపరేషన్కి మధ్య కాలమే మనం ఎంతవరకు నిలబడినాము, ఎంతసేపు చదివినాము అనేది మన విజయం మీద ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరు కూడా విమర్శల్ని లైట్గా తీసుకోండి. ఇవన్నీ దేవుడు మనకు పరీక్షలు పెడుతున్నాడని మనసులో ఒకసారి అట్లా ఆలోచించి పక్కకు పారేయండి. అంతేగాని దాని గురించి ఆలోచిస్తూ మన ప్రిపరేషన్ని నెగ్లిజెన్స్ చేయొద్దండి. ఎంత బాధలు పడితే ఇంక ఎంత ఎక్కువ లేట్ అయినా కానీ మనం అంత విజయానికి దగ్గరగా ఉంటాం. ఇంకా బాగా చదవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మధ్యలో డ్రాప్ మాత్రం కావద్దండి. ముఖ్యంగా మనం జాబ్ చేసి చదువుతున్నాం కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్ అయినా ఇంకా ఒక నెల అట్లా ఇట్లా జరిగినా కానీ మనం ఇంకా బాగా గట్టిగా చదవాలని నేను కోరుకుంటున్నాను. నా ఫాలోవర్స్ కూడా నేను ఇదే ఒక సందేశం ఇస్తున్నాను. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't deviate కాదండి, చదవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. బహుశా ఖచ్చితంగా మనం ఉద్యోగం కొట్టగలము. అంతేగాని ఇంతకన్నా మనమే కింద స్థాయి పోలేం కదా. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Simhapraveenkumar.